ఇక్కడ చూడండి సార్, ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది 7:8, 7:8, ఇదేమో 3:2, ఇదేమో 3:2, ఇది D and E, D and E. నాకు ఈ పోర్షన్ నాకు కావాలి, ఈ పోర్షన్ కావాలి, ఈ పోర్షన్ కావాలి, ఈ పోర్షన్ కావాలి అని అంటే మనం ఏం చేయాలి? Total area of triangle ABC, total area of triangle ABC నుంచి ఏడిఈ తీసేసామనుకోండి, ఏడిఈ మనము తీసేసామనుకోండి, మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. Triangle ABC ఎంత sir? Half into half into AB ఎంత అవుతుంది? 15x into 5y into sine angle A minus ADE ఎంత అవుతుంది? Half into 7x into 3y into sine angle A, sine angle A, sine angle A. సపోజ్గా మనకు ఏ వాల్యూ ఇచ్చిన Triangle ఏడిఈ వైశాల్యము 200 అన్నాడు అనుకోండి, ADE 200, area of figure DEBC కావాలి, డిఈబిసి టోటల్ మైనస్ ఇది. ఈ వాల్యూ ఎంత సార్? 200, దాంట్లో మిగిలింది వేసుకుంటే చాలు. Are you all with me? Right? అందరికీ లాజిక్ అర్థమైందా? డిఈబిసి వాల్యూ ఇది ఒక్క ఏరియా కావాలంటే టోటల్ నుంచి పైన దాన్ని తీసేయాలి. పైనది ఎంత ఇచ్చాడు sir? 200, half into 7x into 3y. ఈ వాల్యూ ఇక్కడ 200 ఇచ్చాడు. దీని నుంచి మనకు XY sign ఏ వస్తుంది కదా, దీని నుంచి మనకు XY sign ఏ వస్తుంది. ఎక్కడైతే XY sign ఏ ఉందో అది మనం సబ్స్టిట్యూట్ చేసుకుంటే ఆన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది. అది మనం సబ్స్టిట్యూట్ చేసుకుంటే ఆన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ కాన్సెప్ట్ అందరికీ క్లియర్ అయిందా? క్లియర్ అవుతే ఎస్ అని చెప్పి రిప్లై చేయండి సార్. క్లియర్ అవుతే ఎస్ అని చెప్పి రిప్లై చేయండి. Everybody it is clear? అందరూ దయచేసి కామెంట్స్లో రిప్లై చేయండి సార్. ఏదైనా డౌట్ ఉంటే అడగండి, ఏదైనా డౌట్ ఉంటే దయచేసి అడగండి. Any doubts are there? Any doubts are there? Kindly ask me.
Any doubts? Everybody kindly reply. ఈ కాన్సెప్ట్ అందరికీ అర్థమైంది కదా సార్? ఒక సైన్ రూల్ నుంచి ఒక క్వశ్చన్ చూద్దాం సార్. ఇది ఏ, ఇది బి, ఇది సి. ఏడి అనేది ఒక రేఖ, ఇది 60 డిగ్రీలు, ఇదేమో 45 డిగ్రీలు, ఇది ఆల్ఫా, ఇదేమో beta. Sine alpha by sine beta value ఎంత? Sine alpha by sine beta. AD అనేది లంబకోణం కాదు సార్, ఏడి అనేది లంబకోణం కాదు. ఏబిసి అనేది, రైట్, ఏబిసి అనేది ఒక త్రిభుజము. సో ఇది 60 డిగ్రీలు, ఇది 45 డిగ్రీలు, ఇది ఆల్ఫా, ఇది beta. Sine alpha by sine beta. AD ఇక్కడ 90 డిగ్రీలని ఇవ్వలేదు, రైట్. దీన్ని మనము ఈజీగా రైట్ సైన్ రూల్ యూజ్ చేస్తే చాలా ఈజీగా ఆన్సర్ వస్తుంది. ఏమొస్తుంది సార్? సపోజ్గా ఏ బై సైన్ ఏ అంటే బీడీ బై సైన్ ఆల్ఫా. బీడీకి ఆపోజిట్ ఉన్నది ఏ angle? Sine alpha is equal to AD by right, AD by ఎంత ఇచ్చాడు? Sine 60, sine 60. ఈ BD is to DC ratio 3:1 ఇచ్చాడు అనుకుందాం. BD is to DC ratio 3:1 ఇచ్చాడు. A by sine A is equal to B by sine B. BD by sine alpha is equal to sine 60 by H. అర్థమైంది కదా సార్? సిమిలర్గా ఇది ఏ ట్రయాంగిల్లో? ట్రయాంగిల్ ఏబిడి ట్రయాంగిల్లో, ట్రయాంగిల్ ఏబిడి ట్రయాంగిల్లో. అదే మనము ఈ ట్రయాంగిల్ తెలుసుకున్నాం అనుకోండి, ట్రయాంగిల్ ఏడిసి, ఏడిసి ట్రయాంగిల్ తీసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది చెప్పండి? Right, DC by sine beta, DC by sine beta is equal to AD by sine 45, AD by sine 45, AD by sine 45. Are you all with me? అంటే పైన ఇది 1, ఇది 2, డివైడ్ చేస్తే BD by sine alpha divided by DC by sine beta is equal to AD by sine 60 divided by AD by sine 45, AD by sine 45. AD AD cancel అయిపోయింది.
BD, right, ఇదేమవుతుంది? Sine beta by sine alpha into BD is to DC into 3 is equal to sine 45 1 by root 2 into by 60 sine 60 2 by root 3, అంటే ఇది root of 2 by 3. Sine alpha by sine beta కావాలి కాబట్టి రివర్స్ వేసుకుంటే చాలా ఈజీగా, రైట్, చాలా ఈజీగా మనకు ఆన్సర్ వస్తుంది, రైట్, చాలా ఈజీగా మనకు ఆన్సర్ వస్తుంది. ఏదైనా డౌట్ ఉందా? డౌట్ ఉంటే దయచేసి అడగండి. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి సార్, నేను మీకు చాలాసార్లు క్లాస్లో చెప్పాను, రెండు యాంగిళ్ళు, రెండు కోణాలు గనక మనకు కనబడితే మనము ఏది యూస్ చేయాలి సార్? రెండు కోణాలు గనక మనకు కనబడితే మనము ఏ యూస్ చేయాలి? సైన్ రూల్ యూస్ చేయాలి. ఎలా యూస్ చేశాను చూద్దాం సార్. ఇది right, BD by sine alpha is equal to sine 60 by H, sine 60. A by sine A is equal to B by sine B, A by sine A, BD by sine alpha is equal to AD by sine 60. ఇది ఫస్ట్ యాంగిల్కి. సెకండ్ యాంగిల్కి right, 45 by AD is equal to right DC by sine beta. మిగతాదంతా కూడా మనం చేసే చాలా సింపుల్ క్యాల్కులేషన్. క్యాల్కులేషన్ అంతా మీరు చేసుకోవచ్చు. దీన్ని 1 అనుకుందాం, దీన్ని 2 అనుకుందాం. 1 డివైడెడ్ బై 2 చేసామనుకోండి, BD by sine alpha by DC by sine beta, అంటే sine beta by sine alpha, AD by sine 60 by AD by sine 45. AD AD cancel అయిపోయింది. Sine 45 by sine 60, sine 45 1 by root 2, sine 60 root 3 by 2. Substitute చేసుకుంటే చాలు. ఇది అందరికీ అర్థమైందా? ఇది నేను ఇక్కడ యూస్ చేశాను sir. BD by sine alpha into sine beta by alpha, అంటే ఇక్కడ ఎంత వస్తుంది? BD by sine alpha into sine beta by DC. ఇక్కడ బీడీ బై is to DC ఎంత వచ్చింది రేషియో? 3:1 వచ్చింది. ఇక్కడ ఎంత వచ్చింది రేషియో? 3:1. ఈ ఇంటూ 3 ఎక్కడి నుంచి వచ్చింది? ఆ బీడీ is to DC నుంచే వచ్చింది. బీడీ is to DC నుంచి మాత్రమే వచ్చింది. Are you all with me? Right, BD is to DC, BD is to DC. ఈ క్వశ్చన్ అందరికీ అర్థమైందా? రైట్, మంచి లాజికల్ క్వశ్చన్స్.
మంచి logical question. Everybody, is it clear to you? Clear అవుతే ఎస్ అని చెప్పి రిప్లై చేయండి. క్వశ్చన్ ఏమన్నాడు? Sine alpha by sine beta అన్నాడు. రెండు కోణాలు ఎప్పుడైతే మనకు కనబడ్డాయో, రెండు కోణాలు కనబడితే మనము ఏ సూత్రం యూజ్ చేయాలి? సైన్ రూల్ యూజ్ చేయాలి. సైన్ రూల్ యూజ్ చేయాలి. Everybody kindly reply sir. ఏదైనా డౌట్ ఉంటే దయచేసి అడగండి. ఏదైనా డౌట్ ఉంటే దయచేసి అడగండి. Are you all with me? ఇది సైన్ రూల్ మీద నాకు రెండు కోణాలు కనబడుతున్నాయి కాబట్టి నేను సైన్ రూల్ యూజ్ చేశాను. ఏమైనా డౌట్స్ ఉన్నాయా?